అత్తయ్య, ఆయన వచ్చారు, ఎత్తండి.
ఇక్కడేం జరుగుతోంది? శారద అమ్మని ఏమెత్తమని చెప్పి వెళ్ళిపోయింది.
తాగండి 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 తాగండి.
ఏమిటిది?
వనమూలిక రసం, ఇది మీకు శక్తినిస్తుంది.
ఇది దానికంటే చేదుగా ఉంది. ఏమిటిది?
కాకరకాయ రసం, ఇది మీ శరీరంలోని వికారాన్నంతా తొలగిస్తుంది. ఇక ఇప్పుడు ఆరోగ్యంగా ఏకాగ్రతతో పోరాడగలుగుతారు.
ఇదిగో లామా, నిమ్మరసం, దీంతో నీకు ఎలాంటి నీరసం రాదు. తాగు.
ఏమిటి తాగు తాగు అంటున్నావు? నా మీద ఎందుకు ఇన్ని దౌర్జన్యాలు చేస్తున్నారు? ఈ రోజు నేను దర్బార్ నుంచి విజయం సాధించి వచ్చాను.
రేపు కూడా విజేత అవ్వాలి కదా, ఇవన్నీ దానికోసమే, మీరు తాగాల్సిందే.
వద్దు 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 వద్దు, మీరంతా ఏం చేస్తున్నారు? వెళ్ళండి వెళ్ళండి.
చాలా బాగుంది పండిత రామకృష్ణ. పండిత రామకృష్ణ, లేవండి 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 లేవండి, మెల్లగా లేవండి లేవండి. ఆ నెమ్మదిగా. అరే రే రే, ఇదిగోండి ఈ కత్తి తీసుకోండి. ఏం చేస్తున్నారు పండిత రామకృష్ణ? అయ్యో అయ్యో అయ్యో,
ఈ కవచం కత్తి బరువు నేను మోయలేకపోతున్నాను మంత్రి గారు.
మిమ్మల్ని నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను మిమ్మల్ని. ఆగండి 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 ఆగండి, దీన్ని కింద పెట్టండి, కింద పెట్టండి. అయ్యయ్యో పండిత రామకృష్ణ, అసలు మీకు ఏమైంది? ఈ కవచం ఇంకా కత్తి బరువు కూడా మీరు మోయలేకపోతున్నారు. రేపు యుద్ధంలో కత్తి సాము ఏ విధంగా చేస్తారు మీరు?
ఎవరైనా మూడు నాలుగు రోజుల్లో యోధుల్లో మారిపోతారా మంత్రి గారు? మూడు నాలుగు రోజుల్లో ఒక చిన్న మొక్క పళ్ళనివ్వగలుగుతుందా? మీరే నాకు చెప్పండి, మూడు నాలుగు రోజుల్లో తెలివైన వారు కాగలుగుతారా?
లేదు. పండిత రామకృష్ణ అంటే మీరు అన్నదానికి అర్థమేమిటి? నేను తెలివైన వాడిని కాదనా?
ఇలా చూడండి, మీరు విషయాన్ని మళ్లించకండి. మీరంతా నన్ను యోధుల్లా మార్చాలని ఎందుకు కంకణం కట్టుకున్నారు? ఒకవేళ అనుకున్నా కూడా మూడు నాలుగు రోజుల్లో నేను యోధుల్లా మారిపోగలుగుతానా? ఇలా చూడండి, నేను సరస్వతి పుత్రుణ్ణి, నన్ను అలాగే ఉండనివ్వండి. నేను నా యుక్తితోనే దివోదాస్ సమస్యకి పరిష్కారం వెతికానా వెతికానా లేదా? అలాగే సైతాన్ సింగ్ సమస్యకి పరిష్కారాన్ని నేను నా యుక్తితోనే వెతుక్కుంటాను, సరేనా? వెతుక్కుంటాను. నేను గెలవడం అనేది ఖాయం.
కానీ ఎలా?
నేను అదిగో అటు చూడండి.
గురువుగారు నా విజయం కోసం నగర ప్రదక్షిణ చేస్తున్నారు. ఆహాహాహాహా, చూసారా చూసారా? ఇప్పటికైనా నమ్మకం కలిగిందా? ఇంకా ఏం చూస్తున్నారు? ఈ కత్తి పట్టుకోండి.
అలాగే.
ఏమైంది గురువర్య, మీకు రాయి గుచ్చుకుందా?
పదునైన రాయి గుచ్చుకుంది. రేపు సైతాన్ సింగ్ శాశ్వతంగా నా దారిలో ఉన్న అతిపెద్ద రాయిని తొలగించేస్తాడు.
ఇప్పటికీ నోరు చేదుగానే ఉంది. వీళ్ళు కాకరకాయ రసం, నిమ్మరసం అని ఏంటేంటో తాగించారు. నా మెదడు కూడా పనిచేయడం మానేసింది. తెలివి కోసం ఇలాంటివి తాగిస్తారా?
రామా, రేపు తెలివి కాదు, ఖడ్గం ఆట. సైతాన్ సింగ్ మెరుపు వేగంతో ఖడ్గాన్ని దూస్తాడు. నువ్వు కొంచెం ఆలోచించాల్సి ఉంటుంది రామా.
నువ్వు నిశ్శబ్దంగా ఉంటే కదా నేనేదైనా ఆలోచించేది. నేను శ్రద్ధగా ఆలోచించుకోవాలి. నువ్వు నోరు మూసుకో. ఆలోచించు రామా, ఆలోచించు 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 ఆలోచించు.
మణి గుర్తుపెట్టుకో, మనం దాక్కుని మొత్తం తెలుసుకోవాల్సిందే.
అవును, పండిత రామకృష్ణ సైతాన్ సింగ్ నుంచి తప్పించుకోవడానికి ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నాడో తెలుసుకోవాలి.
వీళ్ళిద్దరు ఇక్కడేం చేస్తున్నారు?
మనం తెలుసుకున్న తర్వాత అన్నీ సైతాన్ సింగ్కి తెలియచేయాలి.
దాంతో సైతాన్ సింగ్ పండిత రామకృష్ణ డోలు వాయిస్తాడు. పద పద, వెనక్కి పద, వెనక్కి నుంచి చూద్దాం.
ఎవరు మీరిద్దరు? వెనక్కి తిరగొద్దు. వెనక్కి తిరిగితే మీ ఇద్దరినీ చెట్లలాగా మార్చేస్తాను.
ఎవరు మీరు?
నేను ఈ వృక్షం యొక్క ఆత్మని. మీరు నిజం చెప్పండి, మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? మీరు నిజం చెప్పలేదంటే నేను మాత్రం నిజంగానే మిమ్మల్ని శాశ్వతంగా వృక్షాల్లా మార్చేస్తాను. జాగ్రత్త.
అంత పని చేయకండి, మమ్మల్ని వృక్షాలా మార్చకండి వృక్ష ఆత్మగారు.
గురుగారు మమ్మల్ని ఈ విషయం చెప్పొద్దని అన్నారు. మేము మేము పండిత రామకృష్ణ మీద కన్నేసి ఉంచడానికి వచ్చాం. ఏ ఏం తెలుసుకోవడానికి వచ్చామంటే ఆయన సైతాన్ సింగ్తో పోరాటానికి ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నాడో తెలుసుకోవడానికి. క్షమించండి మమ్మల్ని.
అలాగే అన్ని విషయాలు తెలిసిన తర్వాత సైతాన్ సింగ్కి మొత్తం చెప్పండి. ఇప్పుడు కదలకుండా నిలబడండి.
నిలబడ్డాం.
నేను యుద్ధం కోసం ఏర్పాట్లు చేసుకోవాలి కదా. ఇప్పటివరకు ఏమీ ఆలోచించలేదు. ఏం ఏర్పాట్లు చేసుకోవాలో నాకు అర్థమైపోయింది. సైతాన్ సింగ్ దగ్గరికి ఏం సమాచారం చేరవేయాలో కూడా తెలిసింది.
ఏమైంది లామా, ఏం ఆలోచిస్తున్నావు?
నేను యుద్ధం కోసం ఏర్పాట్లు చేసుకోవాలి గుండప్ప. ఇక నువ్వు వెళ్ళి కొత్వాల్ గారికి ఈ విషయం చెప్పు. వెళ్ళు.
పండిత రామకృష్ణ గారు, ఇకనైనా చెప్పండి, నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు? మీకు నా నుంచి ఎలాంటి సహాయం కావాలి ఆ యుద్ధం కోసం?
అరే, మీరెందుకు చెప్పడం లేదు? మీకేదైనా ఉపాయం తట్టిందా లేదా?
కొత్వాల్ గారు, నాకు సైతాన్ సింగ్తో యుద్ధం చేయడం కోసం నాలుగు మూరల పొడవైన ఒక వర కావాలి.
ఆ
నా కోసం అది తెప్పిస్తారా?
అలాగా,
పద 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 పద.
నాలుగు మూరల పొడవైన ఓర. ఓ, అంటే దీని అర్థం ఏంటంటే దాని లోపల నాలుగు మూరల పొడవైన కత్తి కూడా ఉంటుంది. ఏం పర్వాలేదు, నేను నా కోసం ఆరు మూరల ఓర తయారు చేయించుకుంటాను. దాంతో ఆ పండిత రామకృష్ణ నా దగ్గరికి కూడా రాలేడు. దూరం నుంచే తన మెడ నేను నరికి పారేస్తాను. మీరిద్దరూ వెళ్ళండి. అలాగే ఆ పండితుని ఏర్పాట్ల మీద పూర్తి నిఘా పెట్టండి. <laughs> పండిత రామకృష్ణ, నిన్ను నువ్వు ఎంతో తెలివైన వాడివి అనుకుంటున్నావు, కానీ కానే కాదు.
ఇదిగోండి తమరి నాలుగు చేతులు పొడవైన వర.
ఇప్పుడు నాకు ఎనిమిది మూరల పొడవైన వర కావాలి.
ఎనిమిది మూరలా?
ఏంటి, ఎనిమిది మూరల పొడవైన వరా?
అయితే నేను పన్నెండు మూరల పొడవైన వర తయారు చేయిస్తాను.
లేదమ్మా, ఇది కేవలం రెండు మూరల పొడవైన కర్రే.
పండిత రామకృష్ణ గారు, ఇదిగో తమరు అడిగిన ఎనిమిది మూరల పొడవైన వర.
కానీ కొత్వాల్ గారు, ఇప్పుడు ఎనిమిది మూరల పొడవైన వరతో పనైతే జరగదు. పదిహేను మూరల పొడవైన వర కావాలి.
పదిహేను మూరల పొడవైందా?
ఎత్తండి.
ముందైతే పదిహేను మూరల వర తయారవ్వనివ్వు.
ఒక సాధారణ కత్తిని ఎత్తలేకపోయారు, ఇక దీన్ని ఎలా ఎత్తుతారు?
మీరు పదిహేను మూరల పొడవైంది తీసుకురండి.
అలాగా, పదండి.
వెళ్ళండి వెళ్ళండి, ఊరుకోండి. పదిహేను మూరలు ఉండేలా చూసుకోండి.
అవునా? ఇప్పుడు ఆ పండిత రామకృష్ణ నాతో యుద్ధం చేయడానికి పదిహేను మూరల పొడవైన వర తయారు చేస్తున్నాడా? బావుంది, బావుంది. ఇప్పుడు నేను తనతో యుద్ధం చెయ్యటానికి ఇరవై మూరల పొడవైన వర తయారు చేయిస్తాను. నా వర ఎప్పుడూ ఆ పండితుని వర కంటే పొడుగ్గానే ఉంటుంది. నేను విజయాన్ని పొందుతాను. అలాగే గురువర్యుల ఈ ప్రదక్షిణ తన ప్రభావాన్ని చూపిస్తుంది.
అబ్బా అబ్బా!
స్వామి, మీరు ఈ నగరం కోసం ఎన్ని కష్టాలు పడుతున్నారో చూస్తూ ఉండండి. మీ ప్రదక్షిణ ప్రభావం మొత్తం విజయనగరం మీదే పడుతుంది. అన్ని ఆపదలు తొలగిపోతాయి.
ప్రదక్షిణ మొత్తం నేను రామకృష్ణ పండితుడి పరాజయ మంత్రాన్ని జపించాను. రామకృష్ణ పండితుడి పరాజయం వల్ల ఏ సంతోషం దొరుకుతుందో దాని ముందు ఈ ప్రదక్షిణ కష్టం పెద్ద కష్టమేం కాదు. ఇక రేపు ఉదయం కోసమే ఎదురు చూస్తున్నాను.
మీరంతా ఎందుకంత ఆందోళనగా ఉన్నారు? చూస్తూ ఉండండి, ఈరోజు నేనే గెలుస్తాను. ఈ విధంగా ఆందోళన పడితే నా మనోబలం. శారదా, ఒక వీర యోధుడిలాగా హారతిచ్చి పంపించును. ఇక యుద్ధ సమయంలో అందరూ యుద్ధ భూమికి రావాలి, సరేనా? వదులుతావా? అమ్మ కాళ్ళకి దండం పెట్టాలి.
నాన్న, నేను మీకు కొడుకునే అయినా శుభాకాంక్షలు చెప్తున్నాను. విజయీ భవ. అమ్మా.
జగన్మాత, మీరెప్పుడూ న్యాయానికే తోడుంటారు. నా భర్తను విజేతను చెయ్యాలి తల్లి.
నాకైతే అనిపించటం లేదు పండిత రామకృష్ణ సైతాన్ సింగ్తో యుద్ధం చేయగలడు అని.
ఆయన తన తెలివితో ఏదో ఒక యుక్తి వెతుక్కుంటాడు.
సైతాన్ సింగ్ని చూసావా? ఎంత బలశాలో!
పండిత రామకృష్ణ గారు పెద్ద పెద్ద వస్తాదుల్ని తన తెలివితో పరాజితుల్ని చేశాడు. ఇక ఇతనెంతని?
ఈ రోజు యుద్ధంలో నువ్వు రామకృష్ణ పండితుణ్ణి పరాజితుణ్ణి చేసి తీరాల్సిందే.
నేను ఆ రామకృష్ణ ప్రాణాలే తీసేస్తాను. నాకు గుర్తుంది ఆ దుష్ట పండితుడు నన్ను ఎన్నెన్ని కష్టాలు పెట్టాడో. ఇక ఒక్కసారి తను నా ఎదురుగా యుద్ధభూమిలోకి రానివ్వండి, ఒక్కటొక్కటిగా ప్రతీకారం తీర్చుకుంటాను. ఆ పండిత రామకృష్ణ ప్రాణాలతో మిగలడు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
గురువర్యా, ఈరోజు మీ ప్రదక్షిణ ఫలితాన్నిస్తుంది.
చెప్పండి మహారాజా.
పండిత రామకృష్ణ ఖచ్చితంగా విజేత అవుతాడు.
అవును మహారాజా, మీ నమ్మకం వమ్మవుతుంది మహారాజా. రామకృష్ణ పండితుడి పరాజయం ఖాయం.
జగన్మాత, నా భర్తను విజేతను చెయ్యమ్మా. ఆయన సురక్షితంగా ఇంటికి చేర్చు తల్లి.
మొదలు పెట్టండి మహామంత్రి గారు.
అలాగే మహారాజా. ఇప్పుడు మీ అందరి ముందుకు రాబోతున్నాడు మన మొదటి పోటీదారుడు యోధుడు సైతాన్ సింగ్.
అద్భుతం, అద్భుతం, అద్భుతం.
మహారాజా, ఈరోజు విజయనగరానికి కూడా నా వీరత్వం పరిచయం అయిపోతుంది. విజయనగర ప్రజలారా, సైతాన్ సింగ్ ఈ రోజు వరకు పరాజితుడు కాలేదు, అలాగే ఈ రోజు కూడా కాడు. నా భూతో నా భవిష్యతి. పిలవండి, పిలవండి మీ విజయనగర యోధుణ్ణి. తనెక్కడ దాక్కొని కూర్చున్నాడు? తనను నా ముందుకు తీసుకురండి. తన్ను పరాజితుణ్ణి చేసిన తరువాతే ఊపిరి పీలుస్తాను.
ఇక ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నాడు మన రెండవ పోటీదారుడు యోధుడు పండిత రామకృష్ణ.
రామ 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 రామ. పండిత రామకృష్ణ, ఈరోజు నిన్ను నేను చీమలాగా నలిపి పారేస్తాను.
నలిపేయ్, నలిపేయ్, నలిపేయ్.
సైతాన్ సింగ్, ఒక విషయం మర్చిపోకు. చిన్నపాటి చీమ గనక ఏనుగు తొండంలోకి దూరిపోయిందే అనుకో, అప్పుడు ఏనుగుకి పిచ్చెక్కిపోతుంది. జాగ్రత్త.
ఈరోజు చచ్చేది నేను కాదు, నువ్వే చస్తావు.
ఇద్దరు యోధుల అస్త్రాలు తీసుకురండి. ఏమిటిది, ఇంత పొడవైన ఖడ్గమా?
ఇదన్నమాట రామకృష్ణ పండితుడి అస్త్రం.
పండిత్ రామకృష్ణ ఇంత పొడవైన ఖడ్గంతో ఎలా పోరాడతాడు? ఇంతవరకు నేనింత పెద్ద వరని చూడలేదు.
మరీ ఇంత పొడవైన ఖడ్గమా? అసలేం జరుగుతోంది? సైతాన్ సింగ్ ఖడ్గం పండిత రామకృష్ణ కంటే కూడా పొడవైంది. ఇంత పొడవైన ఖడ్గాలతో యుద్ధం ఎలా చేస్తారు వీళ్ళు?
యుద్ధం ప్రారంభం కావడానికి ముందు నేను దాని నియమాలు చెప్పాలనుకుంటున్నాను. నేను శంఖం ఊదగానే ఈ యుద్ధం ఆరంభమైపోతుంది. ఇక ఏ యోధుడైనా రెండవ యోధుడిని నిస్సహాయుని చేసి తన మెడ మీద ఖడ్గాన్ని పెడితే తననే విజేతగా ప్రకటించడం జరుగుతుంది. ఇప్పుడు యుద్ధాన్ని మొదలు పెడదాం.
పండిత రామకృష్ణ, ఈరోజు నీ మృత్యువు ఖాయం.